అక్కడ ఏకాంతంగా ఉన్న ఒక శివలింగాన్ని చూశాడు. ఆ క్షణంలో తిన్నడి హృదయం ఒక తెలియని అద్భుతమైన ప్రేమతో నిండిపోయింది. ఆ అమాయక భక్తుడు తన ప్రేమను ఎలా వ్యక్తపరచాలో తెలియక
తనకు అత్యంత ప్రియమైన ఆహారాన్ని, తాను వేటాడిన మాంసాన్ని ఆ మహదేవునికి నైవేద్యంగా సమర్పించాడు.
అంతటితో అతని పూజ పూర్తి కాలేదు. స్వామికి అభిషేకం చేయాలని అతను సమీపంలోని నదికి వెళ్ళాడు. తన స్వామికి అభిషేకం చేయాలనే తీవ్రమైన కోరికతో తిన్నడు ఆకులతో ఒక పాత్రను తయారు చేశాడు.
కాని ఆ పవిత్ర జలం ఆ ఆకులలో నిలవలేదు.
అప్పుడు తన దోసిలితో నీటిని తీసుకువెళ్లాలని ప్రయత్నించాడు. కాని ఆ ప్రయత్నం కూడా విఫలమైంది.
రెండు ప్రయత్నాలు విఫలమవ్వడంతో ఆ అమాయక భక్తుడు చింతలో మునిగిపోయాడు. అప్పుడు అతని స్వచ్ఛమైన హృదయంలో ఒక అద్భుతమైన ఆలోచన ఉదయించింది.
అప్పుడు ఆ అమాయక భక్తుడు తన నోటినే పవిత్ర కలశంగా భావించి సువర్ణముఖి నదిలోని పవిత్ర జలాన్ని నింపుకున్నాడు. అలా ఆ భోళాశంకరుని భక్తుడు తన నోటిలోని పవిత్ర జలంతో ఆత్మలింగానికి ఆనందంగా అభిషేకం చేశాడు.
అభిషేకం తరువాత తిన్నడు తాను వేటాడిన ఉత్తమమైన మాంసాన్ని లింగానికి నైవేద్యంగా సమర్పించాడు.
అదే అడవిలో శివగోచారి అనే ఒక మహాభక్తుడు ఉండేవాడు. అతను ప్రతిరోజూ శాస్త్రప్రకారం లింగానికి పూజలు, అభిషేకాలు, బిల్వార్చన చేసి నైవేద్యం సమర్పించేవాడు.
కాని ఆ పవిత్ర స్థలానికి చేరుకున్నప్పుడు ఆ బ్రాహ్మణుడు ఒక ఊహించని దృశ్యాన్ని చూశాడు.
ఎవరో ఆత్మలింగాన్ని మాంసంతో అపవిత్రం చేశారని భావించి అతని హృదయం దుఃఖంతో నిండిపోయింది. తన హృదయం దుఃఖంతో నిండినప్పటికీ శివగోచారి తన కర్తవ్యం నుండి వైదొలగలేదు. అతను ఆ స్థలాన్ని శుద్ధి చేసి తన శాస్త్రోక్తమైన పూజకు సిద్ధమయ్యాడు.
అలా ఆ పవిత్ర బ్రాహ్మణుడు వేదమంత్రాల మధ్య ఆత్మలింగానికి క్షీరాన్ని సమర్పించాడు.
ఓ మహాదేవా, ఏమి ఈ ఘోరం? ప్రతిరోజూ నిన్ను శాస్త్రప్రకారం కొలుస్తున్న నా పూజలో ఏదైనా లోపముందా? ఈ అడవి మృగాల చేష్టలను నువ్వెందుకు అనుమతిస్తున్నావు? నా భక్తికి ఇదేనా పరీక్ష?
తన ప్రార్థనకు సమాధానం రాకపోవడంతో ఆ పూజారి భారమైన హృదయంతో ఆ రోజుకు తన పూజను ముగించి వెనుదిరిగాడు.
ఆ విధంగా ఆ రోజు ముగిసింది. కాని భగవంతుని